ఎప్పుడైతే ఆ మందు ఎదట వ్యక్తికి పెడతారో 100% ఈ పెట్టుడు మందు అనేది ఉంది స్వామి.
వశీకరణ మందు ఇచ్చి వశపరచుకోవడం ఇలాంటివి.
మందు ప్రభావం ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ వ్యక్తి వశం అవుతారు. ఈ సృష్టిలో ఇవన్నీ ఉన్నాయా? అమావాస్య రోజు నాడు ఒక నుయ్యి దగ్గరికి స్థాన కూర్చుని కొన్ని మంత్రాలు ఉంటాయి, కొన్ని వస్తువులు ఉంటాయి, ఇవన్నీ పెట్టుకుని ధూపదీప నైవేద్యాలు పెట్టి పిలిస్తే ఖచ్చితంగా వచ్చేయి.
అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ముందు శ్రీ కాలభైరవ స్వామి గురూజీ గారు మన ముందున్నారు. కాశీలోన తాంత్రిక విద్యలు, kshudra పూజలు చేసి జనాదరణ పొందినటువంటి గురువుగారు ఈరోజు మన దగ్గర ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మీ సందేహాలు ఏమన్నా ఉంటే అడగండి స్వామి.
గురుగారు, మీరు ఆధ్యాత్మిక రంగంలోనికి రావడానికి గల కారణాలు ఏంటి గురువుగారు?
దీనికి ముఖ్యంగా మా పురుషోత్తం గౌడ్ గారని మా గురువు గారికి ముందుగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. నేను వెల్ సెటిల్ ఫ్యామిలీలో పుట్టాను. మా పూర్వీకులు కూడా ఎటువంటి పూజలు పునస్కారాలు అన్నది ఏమీ లేకుండా మామూలుగా సాధారణమైన వ్యక్తుల్లాగే వాళ్ళు కూడా పూజలు చేసుకునేవారు. మాది పెద్ద ఫ్యామిలీ, అందులోనే వ్యాపారం చేసుకునేవారు. నేను ఆకతాయితనంగా ఉండేవాడిని, ఏం నమ్మేవాడిని కాదు. అసలు దేవుడికి దండం పెట్టాలా, ఎందుకు పెట్టాలా అని మూర్ఖంగా ఉండేవాడిని. కొన్ని అనుకోలేని సంఘటనల వలన ఒక పెద్ద గురువు గారిని కలవడం జరిగింది. ఆయన చెప్తుంటే నాకు ఎంతో నిజమా, ఇలాంటివి ఉంటాయా, ఈ సృష్టిలో ఇవన్నీ ఉన్నాయా అని చెప్పి ఆలోచించాను. ఆలోచించి తర్వాత ఇవన్నీ కట్టుకథల్లాగా ఉంటాయి అనిపించి మళ్ళీ నా పని నేను చేసుకోవడం జరిగేది. మళ్ళీ భగవంతుడు అనేవాడు ఒక దెబ్బ కొట్టడం జరిగింది. ఏంటి అని చెప్పి మళ్ళీ గురువు దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగింది. అందుకని తప్పని పరిస్థితుల్లో నేను నమ్మాల్సి వచ్చింది.
సరే, అసలు ఈ భగవంతుడు ఏంటి, ఈ సృష్టి ఏంటి, అసలు ఈ మెరాకిల్ ఏంటి, అసలు ఈ సృష్టిలో ఈ మ్యాగ్నెట్ పవర్ ఏంటి అనే ఆసక్తి నాకు బాగా ఉండేది చిన్నప్పటి నుంచి. ఇది తెలుసుకోవాలన్న ఆతృత బాగా ఎక్కువైంది. బాగా ఎక్కువవి ఆ గురువుగారితో పూజలకు వెళ్ళడం, ఆయన అష్టమికి తీసుకెళ్ళినప్పుడు గుడికి వెళ్ళడం, అమావాస్యల పూజలకు వెళ్ళడం, ఆయన కూడా ఎల్లగా ఎల్లగా క్రమేపీ క్రమేపీ నాకు కొంచెం అలవాటు అయ్యింది. అలవాటు అయ్యి నాకు కూడా అది ఒక హ్యాబిట్ లాగా తయారయ్యింది. నేను అమావాస్య వచ్చినా అష్టమి వచ్చినా నేను వెళ్తాం మొదలుపెట్టేవాడిని. అనుకోని సంఘటనల వలన కొన్ని కొన్ని ఆశ్చర్యపోయే సంఘటనలు నేను చూశాను. అప్పుడు నాకు భైరవుడు అంటే ఎవరో తెలిసేది కాదు. మా గురువుగారితో వెళ్ళడం, ఆయన నగ్నంగా ఉంటాడంటే ఈయనేంటి బట్టలు వేసుకోకుండా భైరవుడు ఉన్నాడు, ఇలా కూడా ఉంటారా దేవుళ్ళు అని అనుకున్న నేను ఆయన పాదాపు వందనాలు పట్టుకుని పాదాలని వేడుకున్న రోజులు చాలా ఉన్నాయి. నిజంగా భగవంతుడు ఉన్నాడన్న నిజస్వరూపం నేను వైజాగ్ రుషికొండ బీచ్లో నేను కల్లారా చూశాను. అప్పుడు నిజంగా సృష్టి ఉంది, ఇది మనం అనుకున్నది ఈ సృష్టిలో చాలా చిన్నది అని చెప్పి అప్పటి నుంచి ఇంకా నేను ఈ తాంత్రిక విధానంలోకి ఎవరేమనుకుంటే ఏంటి, నేను కల్లారా చూశాను, నేను చెవులారా గురువు దగ్గర విన్నాను, ఇదంతా సృష్టి ఉందని నమ్మి ఇంకా నేను క్రమేపీ క్రమేపీ ఈ పూజా విధానంలోకి తాంత్రికంలోకి రావడం జరిగింది.
గురువుగారు, మీ యొక్క ఆరాధ్య దైవం ఎవరు?
నా ఆరాధ్య దైవం కాలభైరవ స్వామి. మా గురువుగారు అడుగుజాడల్లో నేను నడిచి ఆయన గురి నుంచి చాలా తెలుసుకున్నాను. అంటే నేను తెలుసుకున్నది తక్కువే కావచ్చు, నేను చేసిన పూజలకి మా గురువుగారు చెప్పిన దానికి నాకు అది చాలా ఎక్కువే. ఆ భగవంతుడు ఆ భైరవ అన్న పేరులోనే భయాన్ని నేను చూశాను. భైరవుని చూస్తే ఒళ్ళు పులకరించిపోయి, ఆయన విగ్రహాన్ని చూస్తే మనిషే నుంచున్నాడని, అలాంటి చాలా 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 రెమెడీస్ నేను నా కళ్ళతో చూశాను. చూసి ఆశ్చర్యపోయాను. నేను సాధారణంగా ఇంతకు ముందు చెప్పినట్టు భగవంతుని అసలు లెక్క చేసేవాడిని కాదు. దిగంబరుడి కింద ఉన్నాడని చెప్పి ఈయన్ని ఏంటి, ఈయన అసలు ఏంటి దిగంబరుడి కింద ఉన్నాడు, అందరి దేవుళ్ళు బట్టలు వేసుకుని ఉంటే ఈయన బట్టలు వేసుకుని లేడేటి అని చెప్పేసి ఫోకస్ పెట్టాను. ఆ ఫోకసే నన్ను ఈరోజు ఈ స్టేజ్కి తీసుకొచ్చింది. 10 మంది ముందు మంచి గౌరవంగా కాలభైరవ స్వామి అని చెప్పి పిలిపించుకుంటున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. నా భగవంతుడు, నేను నమ్మే భగవంతుడు ఎవరన్నా ఉన్నారంటే మొట్టమొదటిసారి కాలభైరవ స్వామి.
గురుగారు, ఈ మధ్యకాలంలో నేను చాలా వింటూ వచ్చాను, భార్యను భర్త లొంగ తీసుకోవడం, భర్తను భార్య లొంగ తీసుకోవడం, ప్రేమికులకు వశీకరణ మందు ఇచ్చి వశపరచుకోవడం, ఇలాంటివి జరుగుతాయా? ఇవి నిజమేనా? ఎంతవరకు సాధ్యపడవచ్చు?
ఇవి ఖచ్చితంగా 100కి 100% ఉన్నాయి స్వామి. ఈ మందు ప్రభావం ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలే పెట్టుడు మందు ఇది ఎలా తయారు చేస్తారు, ఇది ఏ విధంగా పనిచేస్తుంది అన్నది మీకు నేను వివరంగా చెప్తాను. దాన్ని బట్టి మీకు ఇది ఉంది అని చెప్పి నిర్ధారణ అవుతుంది. మనం ఒక పావురాన్ని ఇంట్లో పెంచుకుని వదిలితే అది బయటికి వెళ్తుంది, మళ్ళీ ఎక్కడ వదిలినా సరే అది తిరిగి గూటికి చేరుతుంది. అలాగే మేము తయారు చేసే ఈ వశీకరణ మందులో పావురం రక్తపు చుక్కలు కలుపుతాం. కుక్కకి చాలా విశ్వాసం ఉంటుంది. కుక్కను కూడా మనం బాగా చూసుకుంటే, మనం లేకపోతే అది అగ్గగ్గలాడిపోయి అటు ఇటు తిరుగుతుంది మన కోసం. అందుకని నల్ల కుక్క పాలు ఒక 2 చుక్కలు కలుపుతాం. మిగతాది మాకు అది దైవపరంగా మేము చెప్పకూడదు. గ్రంథాల్లో మా గురువులు చెప్పింది ఎవరికి చెప్పొద్దని వివరించారు కాబట్టి మిగతా నేను చెప్తలేదు. ఇవి ఆ మూలుకలు కలిపి నూరి కొద్దిగా ఒక ఆకు ఉంటుంది, ఆకు పేరు కూడా చెప్పకూడదు, ఆకు కూడా కలిపి నూరి ఒక ముద్దలాగా తయారు చేసి అది ఒక భార్యాభర్తలు ఏమన్నా ఇడిపోతున్నారు అని చెప్పి ఎవరైనా మా దగ్గరకు వచ్చినప్పుడు, మా కళ్ళ ఎదురుగుంటే భార్యాభర్తలు ఇడిపోతున్నారని తెలిసినప్పుడు మేము ఈ మందు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే భార్యాభర్త ఇడిపోతే రేపు పొద్దున పిల్లలు కూడా అనాథలు అవుతారని చెప్పి నమ్మకమైన వాళ్ళకే మేము ఆ మందు ఇస్తాం. ఇది తయారు చేసే విధానం ఇది. ఉదయాన్నే వచ్చే యూరిన్ డ్రాప్స్ 2 ఒక రాగి పిడకలో వేసుకుని అందులో నానబెట్టి 3 సార్లు ఎప్పుడైతే ఆ మందు ఎదట వ్యక్తికి పెడతారో ఆ వ్యక్తి వశం అవుతారు. అది భార్య భర్తకు పెట్టినా, భర్త భార్యకి పెట్టినా, ఇది మీరు అడిగినట్టు లవర్స్కి పెట్టినా ఖచ్చితంగా ఈ పెట్టుడు మందు, మరుగు మందు ఇది రకరకాలుగా చెప్పులకు రాయొచ్చు, తలకు రాయొచ్చు, బట్టల మీద జల్లొచ్చు, పడుకున్న బెడ్ మీద జల్లొచ్చు, దుంప రూపంలో వాసన పెట్టచ్చు. అనేక రకాలుగా ఈ మందుని ప్రయోగం చేసి ఎదట వాళ్ళని లొంగ తీసుకుంటారు. ఇవి మా గురువు గారు వాళ్ళ దగ్గర మేము చూసాం, నేర్చుకున్నాం. మేము కూడా చాలామందికి ఇచ్చాం, చాలామంది కాపురాలని మేము కూడా నిలబెట్టాం. ఇది 100కి 100% ఈ పెట్టుడు మందు అనేది ఉంది స్వామి.
గురుగారు, రాత్రిపూట ఆత్మలు తిరుగుతూ ఉంటాయి అంటారు, అది నిజమేనా?
ఈ ఆత్మల్లో అనేక రకాలు ఉన్నాయి స్వామి. ప్రేతాత్మ అని, లేకపోతే శంకిని, డాకిని, అలాగా అనేక రకాలు ఆత్మలు ఉన్నాయి.
మేము కూడా దీని మీద కొన్ని విషయాల పూజలు చేసేటప్పుడు చూడడం జరిగింది. కానీ మీకులాగే కొంతమంది మా శిష్యులు కూడా మాకు చూపెట్టండి గురువు గారు అని చెప్పి ఒక్కొక్కసారి అడిగేవారు. దీనికి ఒక విధానం ఉంది స్వామి. అమావాస్య రోజు నాడు ఒక నుయ్యి దగ్గరికి స్నానం చేసి నగ్నంగా కూర్చుని కొన్ని మంత్రాలు ఉంటాయి, కొన్ని వస్తువులు ఉంటాయి, ఇవన్నీ పెట్టుకుని ధూపదీప నైవేద్యాలు పెట్టి పిలిస్తే ఖచ్చితంగా వచ్చేయి. వచ్చి ఇవి చూసి మా శిష్యులు కూడా భయపడిన రోజులు కూడా చాలా రోజులు ఉన్నాయి. వాళ్ళు వీటి గురించి అడిగి తెలుసుకుని నిజంగా ఉన్నాయి అని చెప్పేసి మా శిష్యులు ఈ ఆత్మలు కనిపించాక వాళ్ళు కూడా ఇంకా శ్రద్ధగా విద్యని నేర్చుకునేవారు. ఈ ఆత్మలు కనిపించలేనంతసేపు ఇదంతా ఒక మూఢనమ్మకం కింద పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టేవారు కాదు. ఎప్పుడైతే మేము చెప్పిన విధానం చేశారో, ఎప్పుడైతే ఆత్మలను చూశారో వాళ్ళలో కూడా దైవం అనేది ఉంది, సృష్టి అనేది ఉంది అని చెప్పి ఇంకా చాలా జాగ్రత్తగా విద్య నేర్చుకునేవారు స్వామి.
గురువుగారు, మీకు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా మేము పిలువగానే వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
బెంగళూరు బందిలా. పర్లేదులే. ఇంకా
గురువుగారు, మీకు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా మేము పిలువగానే బెంగళూరుకు వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
ఇలాంటి విషయాల్ని 10 మందికి చేరవేస్తున్నందుకు మీ ఛానల్కి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.